నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్య అంశాలు.
ఇస్రోజివాడి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా చిందం మల్లేష్ కత్తెర గుర్తుకే ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ఇస్రోజివాడి గ్రామ ప్రజలను వేడుకున్నారు. కామారెడ్డి మండలంలోని ఇస్రోజివాడి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి చిందం మల్లేష్ సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించాలని ఇంటింటా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఇస్రోజివాడ బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి చిందం మల్లేష్, మాజీ సర్పంచ్ కొత్తరాజు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఇస్రోజివాడి గ్రామంలో అనేక అభివృద్ధి పనులు చేయడం జరిగిందని, అంతేకాకుండా ముఖ్యంగా కరోనా సమయంలో వాళ్ళ ఇంటి వాళ్ళు కూడా ముందుకు రాకపోతే మేం ముందుండి పాలకవర్గం నుండి సేవలు చేయడం జరిగిందని తెలిపారు.
ఓటేసి కత్తెర మీద ఓటేసి గెలిపియాలి నాకు. మనం ఆల్రెడీ గెలుపు ఖాయమైంది. మన మెజార్టీ దిశగా మనం ప్రయాణం చేస్తున్నాము. కాబట్టి కత్తెర మీద ఓటేసి భారీ మెజార్టీతో గెలిపియాలని మిమ్మల్ని కోరుతున్నా. నన్ను గెలిపియాలి. నీ నీ సమస్య ఏందో నాకు తెలుసు. నేను గెలిచినాక నేను నా బండిలో తీసుకుపోయి, నా కార్లు ఎక్కించుకపోయి నేను చేయించుకొస్తా, నీకు పింఛను పెట్టిస్తా. నేను సర్పంచ్ గెలిచినాక మన గ్రామం సర్పంచ్ చేయిలో ఉంటుంది, ఏదైనా మీకు తెలుసు. కాబట్టి ఖచ్చితంగా నిన్ను గుర్తుంచుకుంటా. మన ఈ ఇండ్లకించి ఫస్ట్ సమస్య నేను ఇది క్లియర్ చేస్తా. నా పని చేస్తాను, చేయలేవని నా వచ్చి అడగచ్చు మీరు, సరేనా? కత్తెర గుర్తు సర్పంచ్కి నిలబడ్డ మాజీ ఉప సర్పంచ్ని. గతంలో ఏమేం చేసినా మీకు అన్నీ తెలుసు. ఇక ముందు నిజాయితీగా ఉంటా, ఎవరి దగ్గర రూపాయి తీసుకోకుండా పని చేస్తా. కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను గెలిపియండి. ప్రతిరోజు ప్రజలకు అందుబాటులో ఉంటా. మన గ్రామంలో అభివృద్ధి పనులు చేస్తూ మన గ్రామాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తా. ఏముందంటే ఖాళీ ఆల్రెడీ మెజార్టీ దిశగా ప్రయాణిస్తున్నాం. గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నేను చిందం మల్లేష్, సర్పంచ్గా మన ఇస్రోజివాడి గ్రామంలో సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నేను గతంలో ఉప సర్పంచ్గా కూడా చేశాను. మన గ్రామంలో చాలా వరకు నేను చురుగ్గా పాల్గొన్నాను. చాలా అభివృద్ధి పనులలో, గ్రామ సమస్యలలో ముందుండి పనిచేశాను. ఇక ముందు కూడా నన్ను సర్పంచ్గా గెలిపించిన తర్వాత కూడా ఇంకా ముందు మన గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలని నా యొక్క ముఖ్య ఆశయం. ఆల్రెడీ ఇప్పుడు మనది కత్తెర గుర్తు రెండో నంబర్ ఉన్నది. నేను కుర్మ కుర్మ బిడ్డను. మా కుర్మ కుల సోదరులు మొత్తం మాది వంద కుటుంబాలు, నాలుగు వందల ఓట్ల వరకు మావి ఉన్నాయి. మిగతా మిగతా కులాలు కూడా నాకు అందరూ సపోర్టుగా నిలబడ్డారు. చిన్న చిన్న కులాలు, పెద్ద కులాలు అందరూ కలిపి అందరూ నాకు సపోర్ట్ చేస్తున్నారు.
ఈ ఒక్కసారి మా కుర్మకుల బిడ్డకు అవకాశం ఇవ్వాలని, మాకెప్పుడు అవకాశం రాలేదు. మా కుర్మకుల సోదరులు అందరూ యూనిట్గా ఒక్క యూనిట్గా ఎవ్వరు లేకుండా నన్ను ఒక్కొని నిలబెట్టినారు. కాబట్టి దయచేసి నాకు ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వగలరని. గతంలో రెండు సంవత్సరాలలో కూడా మేము కరోనా కష్టకాలంలో కూడా మేము అధికారంలో ఉన్నప్పుడు, ఉప సర్పంచ్గా ఉన్నప్పుడు సర్పంచ్ గారు మేమందరం కలిసి కరోనా కష్టకాలంలో కూడా కుటుంబ సభ్యులు కూడా వెనుకాడిన సమయంలో మేము ముందుండి అన్ని కార్యక్రమాలు, దహన కార్యక్రమాలు ముందుండి మేము అన్ని నడిపించినాము. అలాగే ధైర్యంగా మన ఊరికి ఏ కష్టకాలం వచ్చినా కానీ ఇక ముందు ముందుండి నడిపిస్తానని నేను అందరి ప్రజలకు కోరుకుంటున్నాను. మొన్న రైతులకు కూడా యూరియా కొరత ఎంత వచ్చినా కానీ నేను రోడ్డు రోడ్డెక్కి మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో రోడ్లపై కూర్చొని కొట్లాడి యూరియా సమస్యపై రైతుల పట్ల పోరాటం చేసినాను. కాబట్టి నా లోపల పోరాట పటిమ ఉన్నది. నన్ను గెలిపించి నా యొక్క సేవను మన గ్రామ ప్రజలందరూ అన్ని కులాల వాళ్ళు ఉపయోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. నేను మీకు సేవ చేయాలని నాకు ఎంతో ఉత్సాహం ఉన్నది. నాది కత్తెర గుర్తు, రెండో నంబరు కత్తెర గుర్తు మీద ఓటేసి గెలిపించగలరని కోరుతున్నాను. కత్తెర గుర్తు రెండో నంబర్ మీద ఓటేసి గ్రామ ప్రజలు నా యొక్క సేవను వినియోగించుకోగలరని అందరికీ విన్నవిస్తున్నాను.
లోని యువకులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. రేపు పదకొండవ తారీఖు గురువారం జరిగే స్థానిక సంస్థల ఎలక్షన్ సర్పంచ్ ఎలక్షన్లో మన చిందం మల్లేష్ గారికి గ్రామ ప్రజలు, యువకులందరూ ఓటేసి కత్తెర గుర్తు సీరియల్ నంబర్ రెండు కత్తెర గుర్తు మీద వేసి అందరూ అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని కోరుచున్నాను. అలాగే ఇప్పుడు మన అభ్యర్థి మాట్లాడినట్టు కరోనా కష్టకాలం రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో కొన్ని ఫ్యామిలీలే అతలాకుతలమైనవి. అటువంటి సందర్భంలో కూడా మేము రాత్రి పగలు తేడా లేకుండా అటువంటి కుటుంబ సభ్యులు కూడా వాళ్ళని ముట్టుకొని స్థితిలో ఉన్నా కూడా మేము జీపీ పాలకవర్గం అందరం కలిసి ఏ రై ఏ రకంగా అయితే అటువంటి కరోనా టైంలో పనిచేసినామో అదే రకంగా మన చిందం మల్లేష్ గారిని పని చేపిస్తామని చెప్పి అతనికి అందరం మద్దతుగా ఉండి గెలిపిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను.
మా పిల్లగాడు నిలబడ్డాడు మా తర తరపు నుంచి, కురుమల తరపు నుంచి. మా కురుమలం ఎప్పుడూ పోటీ చేయలే సర్పంచ్కి, ఇదే ఫస్ట్ సారి మేము గెలిపించుకోవాలని అనుకుంటున్నాము. ఇదే ఇదే ఫస్ట్ సారి సర్పంచ్ గెలుపు మా కురుమల పిల్లగాడు ఇదే ఫస్ట్ సారి వేస్తుండు, గెలిపించుకోవాలి, వచ్చింది గెలిపించుకోగలగాల మన పిల్లగాన్ని.